రక్షించండి మాత, మాత రక్షించండి, రక్షించండి మాత, మాత రక్షించండి.
మహాచండివి కదా నువ్వు, నీ సంతానాన్ని రక్షించుకుంటావు కదా నువ్వు. నేనిప్పుడు నా శక్తులతో నీ సంతానంపై ఊహించలేని దెబ్బ కొట్టాను.
నువ్వు నీ దాడుల ద్వారా నీ ప్రాణాలకే ప్రమాదం కొని తెచ్చుకున్నావు ధూర్తుడా.
చెప్పు దేవి, ఇప్పుడేం చేస్తావు? ఇక్కడుంటూ మాతో యుద్ధం చేస్తావా, లేక ఆర్తనాదాలు చేస్తున్న సంతానాన్ని రక్షించుకుంటావా? నువ్విప్పుడు ఒకేసారి రెండు పనులు చెయ్యలేవు కదా.
అమ్మ ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. తన సంతానాన్ని రక్షించడానికి నేను బయలుదేరి వెళ్తాను.
వద్దు కార్తికేయ, ఆ శుంభుడు ఒక పెద్ద భయంకరమైన తప్పు చేశాడు. ఒక స్త్రీకి కాదు, ఒక అమ్మకి సవాలు విసిరాడు కుమారా. తన సంతానాన్ని రక్షించుకోవడానికి తల్లి ఎంతటి ప్రమాదాన్నైనా ఎదిరిస్తుంది. అందువల్ల తనకి ఎవరి సహాయమూ అవసరము లేదు.
కానీ తండ్రి గారు, ఇదే కదా పరిస్థితిలోని దురదృష్టం. అమ్మ ఇక్కడి నుండి శుంభుడితో యుద్ధం చేస్తే అక్కడ అసుర సైనికులు నిర్దోషులను హింసిస్తారు. ఒకవేళ అమ్మ వారి కోసం వెళ్ళిందంటే శుంభుడు దాన్ని తన విజయంగా భావిస్తాడు. ఏకకాలంలో అమ్మ అన్ని చోట్ల ఎలా కార్యసాధన చేస్తారు?
నీ ప్రశ్నలకి సమాధానము మీ అమ్మ దగ్గరే ఉంది పుత్రా. తను గనక సంతాన సంరక్షణ చేయగలిగినట్టయితే ఇక నిశుంభుడి అంతము తథ్యమే పుత్రా.
ఇదిగో, నువ్వు ఒక స్త్రీవి, స్త్రీలాగే ప్రవర్తించడం మంచిది. అందుకే ఈ అసుర మహానాయకుడి శుంభుడి పాదాలపైన పడడం మంచిది.
ఓం నారాయణి నమోస్తుతే, ఓం నారాయణి నమోస్తుతే, ఓం నారాయణి నమోస్తుతే, ఓం నారాయణి నమోస్తుతే,
మమ్మల్ని రక్షించండి మాత, మాకు మీరే దిక్కు మాత, కాపాడండి మాత, మమ్మల్ని రక్షించండి మాత, మమ్మల్ని రక్షించండి మాత, మాకు మీరే దిక్కు మాత.
ఓం నారాయణి నమోస్తుతే, ఓం నారాయణి నమోస్తుతే, ఓం నారాయణి నమోస్తుతే, ఓం నారాయణి నమోస్తుతే.
నేను కొంతమంది సైన్యాన్ని ఒక ప్రత్యేకమైన కార్యసాధన కోసం ఉంచుకున్నాను. నువ్వు ఆ దేవతా స్త్రీలని ఆ గుహలో దాచి ఉంచావుగా, వారిని కూడా బంధించాలి కదా.
జగజ్జనని దేవి కౌశికి, వెంటనే క్షమాపణలు కోరి లొంగిపో నాకు. లేకపోతే నేను నీ భక్తులందరినీ ఊచకోత కోసి వధించక తప్పదు.
నిర్దోషులైన మా సంతానాన్ని దౌర్జన్యానికి గురి చేయడాన్ని ఎంత మాత్రము సహించను నేను. ఓరి అసురాధమ, తన సంతానాన్ని రక్షించుకోవడానికి తల్లి భూమి ఆకాశాన్ని కూడా ఏకం చేయగలదు.
ఓ స్త్రీ, ఈ విధంగా లేని గొప్పలు చెప్పుకొని భయపెట్టాలని చూడొద్దు నన్ను. నీ దగ్గర నువ్వు దాచిపెట్టిన దేవతాశిల దగ్గర నా కాళ్ల మీద పడడం తప్ప మరి ఏ మార్గమూ లేదు. నా మాట విని రండి, నన్ను శరణు వేడుకోండి, పడండి నా పాదాల మీద. ఒక్క మాట గుర్తుంచుకో, నీ గర్వాతిశయంతో ఎంత ఎక్కువ ఆలస్యం చేస్తే అంత ఎక్కువగా మా సైనికులు మీ భక్తులందరి ప్రాణాలను తీసేయగలరు. అందువల్ల మీ ఓటమిని అంగీకరించు, నన్ను క్షమాపణలు కోరుకో. ఎందుకంటే ఒక్కసారి ఇక్కడ యుద్ధం చేస్తూ అదే సమయంలో అక్కడ నీ భక్తులను కాపాడడానికి వెళ్ళలేవు కౌశికీదేవి.
క్షమాపణలు కోరాల్సింది నేను కాదు, నువ్వు. నీ ప్రతి ఆలోచన, నీ నోట్లోంచి వెలువడిన ప్రతి మాట నువ్వు చేసిన లెక్కలేనని పాపాలకు ఫలితమే. వాటికి నువ్వు ప్రాయశ్చిత్తం చేసుకోక తప్పదు.
అయితే చెప్పు దేవి, మాత, శక్తి, అంతేకాదు జగజ్జనని, ఇప్పుడేం చేస్తావు చెప్పు.
అమ్మా, నేను మీకు సహాయపడటానికి ఏం చేయాల్సి ఉంటుంది? నాకు ఏమాత్రం అవకాశం వచ్చినా సరే నేను తక్షణమే రాగలను.
అమ్మా, మేము మీకు సహాయం చేయటానికి శక్తులు ఉపయోగించాల్సి వస్తే తప్పక ఉపయోగిస్తాము.
సమయం ఆసన్నమైనప్పుడు త్రిమూర్తులు దేవతలో నిక్షిప్తమైన నారీ శక్తుల్ని జాగృతం చేయాల్సి వస్తుంది. అప్పుడు అందరిలోని నారీ శక్తుల్ని బయటకు తీసుకురావాలి. దానివల్ల శుంభ నిశుంభుల అంతం జరుగుతుంది. ముల్లోకాలకు ఈ దుర్మార్గాల దురాఘాతాల నుండి విముక్తి లభిస్తుంది.
నారీ శక్తి, హా, ఇప్పుడు గుర్తొచ్చింది నాకు. మాత నాకు ముందే అన్నీ ఎంతో స్పష్టంగా వివరించారు కదా.
సమయానికి గుర్తు చేసుకున్నావు పుత్రా గణేశ. నేను నీకు అప్పగించిన బాధ్యతలని నువ్వు నెరవేర్చాల్సిన సమయం ఆసన్నమయ్యింది.
అన్నయ్య, మనం అమ్మకి ఎలా సహాయం చేయాలో నాకు ఇప్పుడు అర్థమైంది.
మరి ఇంకెందుకు ఆలస్యం గణేష, అదేమిటో చెప్పు త్వరగా.
అలాగే అన్నయ్య, మనం అమ్మకి సహాయం చేయటానికి మనమందరం మనలోని శక్తి అంటే మనందరిలో దాగున్న స్త్రీ శక్తిని ఆవాహన చేయాల్సి ఉంటుంది.
స్త్రీ శక్తి గణేశుడి ఉద్దేశం ఏంటి? అయినా పురుషుడిలో స్త్రీ శక్తి ఎలా ఉంటుంది?
శుంభ నిశుంభులను వధించటానికి ఇది తప్పదు. మీకు వారి వరం గుర్తుంది కదా? ఆ వరాన్ని అధిగమించాలంటే మనమంతా మనలోని నారీ శక్తిని జాగృతం చేయక తప్పదన్నయ్యా. అప్పుడే మనం అసురులను వధించటంలో సహాయం చేయగలం.
అవును గణేష, గుర్తుకొచ్చింది నాకు. సమయం వచ్చినప్పుడు దేవతలందరూ వారిలోని నిక్షిప్తమైన స్త్రీ శక్తులను ఆవాహన చేస్తే తమ పాత్రను ఆ పాత్రలే పోషిస్తాయి అన్నారు. కానీ మన దేవుళ్ళందరికీ కూడా పురుష రూపంలోనే సహకరించే సామర్థ్యం ఉంది కదా. మరి మనం స్త్రీ రూపాన్ని ధరించాల్సిన అవసరం ఏముంది?
శుంభ నిశుంభులతో యుద్ధం రావడానికి కారణం వారు పురుషాహంకారంతో స్త్రీలను తక్కువ చేయడం కదా. ఇప్పుడు మనం పురుష రూపంలో యుద్ధానికి వెళ్ళినట్టయితే శుంభుడి ఉద్దేశమే నిజమనే భావం కలుగుతుంది. స్త్రీ శక్తిహీనురాలని అబల అనే నమ్మకం నిజమైపోతుంది. అది తప్పు కదా. అమ్మంటే జగన్మాత కదా. అయినా ఇప్పుడు అమ్మ భక్తులను ప్రమాదంలో పడేశాడు. దాని ఫలితాన్ని శుంభుడు అనుభవించక తప్పదు. ఆ పని జరగాలంటే మనందరం మనలోని నారీ శక్తిని జాగృతం చేయాలి. అప్పుడే మనం శుంభుడికి పురుషాహంకారానికి తగిన సమాధానం చెప్పగలమన్నయ్యా.
అయినా మనం మనలోని స్త్రీ శక్తిని జాగృతం చేయడం అనేది ఎలాగా?
అందరం కళ్ళు మూసుకొని మనస్ఫూర్తిగా మాతని స్మరించుకుంటూ మనలోని స్త్రీ శక్తిని మేల్కొల్పమని ప్రార్థించాలి. అప్పుడు మీలో కొలువైన స్త్రీ శక్తి బయటికి వస్తుంది.
నేను శ్రేష్ఠ పురుషోత్తముడిని. నా వంటి పౌరుషవంతుడు స్త్రీ శక్తిని జాగృతిని చేయడం అసంభవం. అది జరగని పని ఎట్టి పరిస్థితుల్లో కూడా.
మాత, మీకు సహాయం చేయటానికి సిద్ధంగా ఉన్నాము.
నీకిచ్చిన సమయం పూర్తయింది. నువ్వింక ఏం చేసుకుంటావో చేసుకో. నీకిచ్చిన అవకాశం పోగొట్టుకున్నావు. ఇప్పుడు నిన్ను ఎలా శిక్షిస్తానో చూడు. ఇప్పుడు నేను నీ కళ్ళ ముందే నేను నీ భక్తులను అంతం చేసి చూపిస్తాను. ఇప్పుడు నువ్వు నన్ను ఏం చెయ్యలేవు మాయా స్త్రీ. ఎందుకంటే నీలాంటి బలహీనురాలైన ఒక స్త్రీ నాతో యుద్ధం చేసి గెలిచే ప్రసక్తే లేదు. ఎందుకంటే నాకు సాక్షాత్తు బ్రహ్మదేవుడే నాకు వరం ప్రసాదించాడు.
చాలు.
ఈ ఈ స్త్రీ ఇంత పెద్ద రూపాన్ని ఎలా ధరించింది?
ధూర్తుడా, నువ్వెవరు నాకు అవకాశం ఇవ్వడానికి? ఈ సమస్త లోకాలు నా వల్లే ఉత్పన్నమయ్యాయి మూర్ఖుడా. నా లోకంలోకే వచ్చి మా భక్తులనే అష్టకష్టాలు పెట్టేంత దుర్మార్గానికి ఒడిగట్టావు నువ్వు. అయినా నీకెలా అర్థమవుతుంది నేను తలుచుకుంటే ఒకే సమయంలో అన్ని చోట్ల ప్రత్యక్షం కాగలనని? ఓరి అజ్ఞాని, నాలోని అపారమైన శక్తులని ఇంకా అర్థం చేసుకోలేకపోయావు నువ్వు. అందుకే శుంభ, ఆడది ఏం చెయ్యగలదో, స్త్రీ శక్తి ఎంత బలమైనదో నీకు అర్థమయ్యేలా చెప్పాల్సిన సమయం ఆసన్నమయ్యింది. మీరందరూ శక్తికి ఆవాహన చెయ్యండి. మీలో దాగిన నా శక్తిని మేల్కొల్పండి. స్త్రీ శక్తిని బయటకు తీసుకురండి దేవతలారా.
ఇదేమిటి? పురుషుడిలో స్త్రీ శక్తి ఎలా ఉంటుంది? అది అసంభవం.
దేవి బ్రహ్మాణి,
దేవి బ్రహ్మాణి, దయచేసి బయటకు రండి.
श्वेतपद्मासना देवी श्वेतपद्मासना देवी श्वेतपुष्पोप शोभिता श्वेताम्बर धरा नित्या श्वेताम्बर धरा नित्या श्वेतगन्धानुलेपना श्वेतपद्मासना देवी श्वेतपद्मासना।
దేవి మహేశ్వరి.
మహేశ్వరి అని పిలవగానే ఒక్కొక్కరు ప్రత్యక్షమవుతున్నారు అక్కడ.
దేవి కౌమారి,
పుత్ర కార్తికేయ, కౌమారీదేవి నీలోని ఆంతరంగిక శక్తికి ప్రత్యక్ష స్వరూపం.
స్త్రీ శక్తి నేను నమ్మలేకపోతున్నాను.
ఎంతమంది ప్రత్యక్షమైతే కానీ, ఎంతమంది స్త్రీలు ప్రత్యక్షమైనా అందరూ స్త్రీలే కదా.
దేవి వైష్ణవి,
నాలోని వైష్ణవి, వారాహి, నారసింహిలకు ఆవాహన పలుకుతున్నాను.
దేవి వారాహి,
ఆ ఈ వారాహి తన చేతిలో త్రిశూలాన్ని ధరించింది. తన గర్జన కర్ణభేరిని బద్దలు కొట్టేలా ఉంది.
నరసింహి,
ఈ నరసింహి గర్జనే నన్ను కంపించిపోయేలా చేసింది. ఇదంతా ఈ కౌశికి చేస్తున్న మాయాజాలం.
దేవి వైష్ణవి, వారాహి, నారసింహి నా శక్తి రూపాలై వెలువడ్డారు.
నేను నమ్మలేకపోతున్నాను. సాక్షాత్తు నారాయణుడిలో కూడా నారీ రూపాలున్నాయా?
దేవి మహేంద్రి.
దేవేంద్ర, ఇక మీ దేవతలు కూడా మీలోని నారీ స్వరూపాలకు ఆవాహన పలకాల్సి ఉంటుంది.
నన్ను క్షమించండి శ్రీ గణేష, నాకు స్త్రీ రూపం ధరించే సామర్థ్యం లేదు.
లేదా అంటే?
తమరికి తమలోని నారీ శక్తిని జాగృతం చేసుకునే సామర్థ్యం లేదా? మీ ఉద్దేశం ఏంటి దేవేంద్ర?
సేనాపతి కార్తికేయ, నేను పురుషుణ్ణి, అన్ని విధాలా పరిపూర్ణ పురుషుడిని. అలాంటి నాలో ఒక స్త్రీ శక్తి ఉంటుందా? అది ఎలా సాధ్యం చెప్పండి?
దేవరాజేంద్ర, మీ కళ్ళ ముందే కదా మహాదేవుడు, నారాయణుడు, బ్రహ్మదేవులే కాదు, చివరికి నేను కూడా, మన దేవతలందరికీ సేనాపతినైన నేను కూడా నాలోని స్త్రీ శక్తిని ఆవాహన పలికాను. మరి మీకెందుకలా అనిపిస్తుంది మీలో కేవలం మీలో మాత్రమే మహిళా శక్తి ఉండదు అని?
సేనాపతి కార్తికేయ, నేను ముందుగానే చెప్పాను, నేను పరిపూర్ణ పురుషుణ్ణి.
అమ్మకి మనందరి అవసరం కలిగింది. ఇలాంటప్పుడు మీరు పురుష అహంకారాన్ని ప్రదర్శిస్తే ఎలా చెప్పండి?
అన్నయ్య, ఇది ఆగ్రహం చెందాల్సిన సమయం కాదు. దేవేంద్రుల వారికి నేను నచ్చ చెప్తాను. చూడండి దేవేంద్ర, శక్తికి ఫలితమే బలం, ధైర్యం, పరాక్రమం, సామర్థ్యం, తేజస్సు, చైతన్యం. మీ ఉద్దేశం ప్రకారం ఇప్పుడు మీలో స్త్రీ శక్తి ఏమీ లేదు అనుకుందాం. అయినా మీరేమంటారు? బలం, సామర్థ్యం, చైతన్యం, అర్హత, తేజస్సు, పరాక్రమాలు లేవంటారా మీలో?
తమరి తమరి మాటల ఉద్దేశం ఏమిటి ప్రథమ పూజ గణేష? నేను నేను శక్తివంతుణ్ణి, పరాక్రమం ఉంది, నాలో తేజస్సు కూడా నిండి ఉంది.
మీరు పురుషలింగానికి ప్రతీకమైతే మీలోని సర్వశక్తులు స్త్రీలింగాలనే మరవకండి. సకల లోకంలోని శక్తులన్నిటినీ స్త్రీలింగమనే పిలుస్తారు. సకల ప్రాణులలోనూ కొలువైన ప్రాణస్పందనలన్నీ స్త్రీలింగాలే. చివరికి స్పందన అనే మాట కూడా స్త్రీలింగమే. అందుకే మహాదేవుడు అర్ధనారీశ్వరుడయ్యారు. శక్తి అంటే స్త్రీ, స్త్రీ అంటే శక్తి.
ఆ శక్తే కదా మాత ఆదిశక్తి, జగన్మాత అని గ్రహించండి దేవేంద్ర. స్త్రీ వల్లే పురుషుడికి అస్తిత్వం ఏర్పడుతుంది. మీలో ఉన్న పురుషానికి కారణం శక్తే కదా. శక్తే లేకుండా తెలివి ఉండదు. పురుషుడు శక్తివంతుడంటే శక్తిని కలిగి ఉన్నవాడనే అర్థం. ఆ శక్తిని అందరికీ జగన్మాత భిక్షగా ప్రసాదించారు. కనుక శక్తి లేకుండా మీకు ఉనికి ఉండదు దేవేంద్ర. దేవాది దేవుడైన మహాదేవుడు స్థానువై తపస్సు చేసుకుంటూ ఉంటారు. మాత శక్తే వారిలో చలనం కలిగిస్తుంది. నారీలోని ఇకారాన్నే స్త్రీ శక్తి అంటారు. ఆ ఇకారాన్ని తొలగిస్తే శివం కాస్త శివంగా మారుతుంది. ఒకవేళ మీలోని స్త్రీ శక్తిని చూసి సిగ్గుపడినట్టయితే అంతకంటే సిగ్గుపడాల్సిన విషయం మరొకటి లేదు. ఎందుకంటే మీకు శుంభుడికి ఉన్న భావంలో ఏమాత్రం తేడా లేదు. నిజం చెప్పాలంటే స్త్రీ శక్తి పురుషుడికి సామర్థ్యాన్ని ప్రసాదిస్తుంది. అంటే తను పురుషుడి కంటే ఎక్కువ శక్తి కలిగిందేగా.
నేను ఎంత పెద్ద తప్పు చేశానో కదా. నా పురుషాహంకారంలో పడి నేను నేను స్త్రీలను అవమానించబోయాను. ప్రథమ పూజ్య గణేశ, నేను తక్షణమే నాలోని శక్తిని ఆవాహన పలికి నా తప్పుని దిద్దుకుంటాను.
తన అహంకారంతో ఎవరినైతే బలహీనుడని భావిస్తే ఒక్కసారి ఆ బలహీనుడే బలవంతులని నాశనం చేయగలరు.